శ్రీకృష్ణుడు పుట్టగా ఎదురుగోళ్ళు తినుకుంటా ఇలాగా పాములైనా పులిలైనా ఏనుగులైనా ఎంతమందిని కాపలా పెట్టినా ఎదురుగోళ్ళు తినుకుంటూ శ్రీకృష్ణుడు ఎలా వచ్చాడో మీరు అలా వచ్చారు పుట్టి నమ్మకం.
పర్ల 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 పర్ల
వాళ్ళు ఉన్నారు కదా సార్.
మాట్లాడతాను, అందరితోటి మాట్లాడతాను. నమస్తే అమ్మా, నమస్తే, నమస్తే అమ్మా, నమస్తే అమ్మా.
పట్టుకుని పట్టుకుని వీడియో తీయమన్నా, వీడియో వీడియో.
ఉమ్. నమస్తే అమ్మా.
ఓయ్, ముందు ఆడవాళ్ళతో మాట్లాడియండి, మెడిచే మాట ఆడవాళ్ళతో రెండు మాటలు మాట్లాడియండి. మోయితే దగ్గర
పోరాటం చేద్దాం. మీకు న్యాయం జరిగేంత వరకు మీతో ఉంటాను నేను, మీతో ఉంటాను నేను. ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
ఎండ వాన అంతా ఆడోళ్ళు ఇలా భరాయించారు.
ఏం కాదమ్మా, ఏమి కాదు, ఏమి కాదు. మీకు, మీ గ్రామానికి, గ్రామస్తులకు, మత్స్యకారులకు ఎవ్వరికీ అన్యాయం జరగదు. మీకు న్యాయం జరిగేంత వరకు మీకు అండగా నేను పోరాటం చేస్తాను.
నేను ఆగండి, నేను పూర్తిగా నమ్ముతాను. నేను పూర్తిగా ఎందుకు నమ్ముతానంటే శ్రీకృష్ణుడు పుట్టినప్పుడే మాత్రము పుల్లలకి మేకలు మేతేసి, పాములకి పాలు మేతేసి, అలా ఎన్ని జీవులు అయితే అటు అన్నిటికీ మేతేసి ఎదుర్కోళ్ళు తన్నుకొచ్చాడు శ్రీకృష్ణుడు. అలాగా మీరు తన్నుకొచ్చారు, నా పూర్తిగా నమ్మకం. నాకు పూర్తిగా మమ్మల్ని కాపాడుతాం, మా మత్స్యకారులు కాపాడుతాము, మా ప్రాణాలు రక్షిస్తామని మా పూర్తిగా నమ్ముతున్నాను.
చేద్దాం ఖచ్చితంగా. నేను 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 మీ మీ కుటుంబ సభ్యుడు అనుకోండి, నేను మీకు అండగా ఉంటానమ్మా.
అంటే యాదవాకుడు అంటే
నరకాసులా కాబట్టి చట్టం ఒక నరకాసులా కాబట్టి నావల పద్యాలు లేదు. నరకాసురుడు
మీకు న్యాయం జరుగుతుందమ్మా, మీకు న్యాయం జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది.
ఎగువ
మీకున్న మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, తొలగిపోతాయి.
ఎగువంశ యాదవాకుడు
మీకు న్యాయం జరిగేంత వరకు, నరిగే జరిగేంత వరకు నేను అండగా ఉంటాను.
మాట తప్పని శ్రీకృష్ణుడు ఎలాగ నువ్వు మాట తప్పని మాకు నమ్మకం.
వెళ్దామమ్మా.
రండి అమ్మా, రండి.
మత్స్యకారులు రాజయ్యపేట గ్రామస్తుల ఐక్యత వర్ధిల్లాలి.
నాలుగు గంటలు అయిపోయామన్నా నీ గురించి. మీరు రావడం మాకు సంతోషం.
పదండమ్మా, మీరు పదండి, మీరు పదండి అమ్మా.
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.
ఐక్యత ఐక్యత ఐక్యత
ఎంతో మంది పోలీసులు నిన్ను అడ్డయ్యారు, అయినా సరే మత్స్యకారులకు కావాలి అలాగనేసి మా దగ్గరకు వచ్చి కష్టాలు ఎదురైనా సరే కష్టాల్లో నేను చేయలేవు, మత్స్యకారులు నేను కాపాడుకుంటాను అనేసి నువ్వు వచ్చావు వచ్చావు ఈ రోజు నమ్మకం మాకు ఎలా కలిగిందంటే ఎప్పటికన్నా మా ఊరు మాకు దక్కుతుంది, మా ఊరు మాకు దక్కుతుంది, మమ్మల్ని కాపాడుతాడు, మా అన్న మా దగ్గరకు వచ్చాడు, ఈ ఊరు మాకు ఎప్పుడు మాకు సొంతం అవుతుంది, ఈ బల్కర్ కంపెనీని వదలకొడతాడు అన్న నమ్మకం మాకు కలిగించావు. ఈ వాననగా వరదనగా ఇంత వానలోని ఇంత తుఫాన్లోని ఎదురై నువ్వు వచ్చావు అని అనుకుంటే మాకు నమ్మకం ఫుల్గా ఉంది,
మీ పట్టుదల ముందు, మీ పోరాటం ముందు మీరు ప్రభుత్వాన్ని, దోపిడీదారుల్ని, దొంగల్ని ఎదిరించే శక్తి మీకుంది.
మాకుంది.
అలాంటిది ఈ వర్షము, ఈ తుఫాను మిమ్మల్ని ఏం చేస్తుందమ్మా?
ఏం చేయదు, ఏం చేయదు.
ఏమి చేయదు, ఏమి చేయలేదు.
మా మెచ్చగారులకి మా మెచ్చగారులకి ఈ బల్పుడే ఇలాగా సానా తిక్కల సానా తిక్కల సానా కంపెనీ ఆపావు
ఎవ్వరికి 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 మీరు భయపడాల్సిన పని లేదు. మీకు మీకు న్యాయం జరిగేంత వరకు నేను అండగా ఉంటాను. బీసీవై పార్టీ జెండా మీకు అండగా ఉంటుంది.
ఆపావు. ఇలాగే ఈ ఊర్లో కూడా మత్స్యకారులకి మత్స్యకారుల పక్కనే ఈ సముద్రం పక్కనే ఈ కంపెనీ ఆగుతావు ఆపుతావు అన్న తృప్తి మాకు కలిగింది. ఈ కంపెనీ ఆపాలనుకున్నా కట్టాలనుకున్నా నీ చేతుల్లోనే ఉన్నది. మా మత్స్యకారులు మా మత్స్యకారులు కొట్ట కొట్టొద్దు, మా మత్స్యకారులు గంగమ్మ తల్లిని మాకు వదిలేశారనుకో మేము హ్యాపీగా బతుకుతాం.
మీ గ్రామానికి మీకు మీకు ఎటువంటి నష్టం జరగదు.
ఇదే మాట
నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం మీకు న్యాయం జరిగేంత వరకు నేను మీకు అండగా ఉంటానమ్మా. నేను మీ బిడ్డగా వచ్చాను.
ఇదే మాట మాకు సంతోషం అది
నేను ఒక రాజకీయ నాయకుడిగానో ఒక పార్టీ అధ్యక్షుడిగానో రాలేదు. మీ బిడ్డగా వచ్చాను, మీ ఇంటి మనిషిగా వచ్చాను. మీకు న్యాయం జరిగేంత వరకు మీకు అండగా ఉంటాను.
ఇదే మాట మాకు చాలు.
నమస్తే అన్న.
నమస్తే అమ్మా.
మీరు అంతా ఎదుర్కొని ఇంత దూరం వచ్చినందుకు మేము హృదయపూర్ణ మీరు వందనం చెప్తున్నా.
సో మేము ఇక్కడ కోరుకునేది ఏంటంటే మీ యొక్క ఈ చంద్రన్న వచ్చారు అని అంటే మా యొక్క బల్ట్రక్ ఆగుతుందని నమ్మకం మీద మేము వంద పర్సెంట్ ఇప్పుడు ఉన్నామన్నా. నిన్న కలెక్టర్ గారు మాట్లాడిన మాటకు మేము ఉన్నామో లేదు, ఇప్పుడు మీ యొక్క రాకతో మేము ఉన్నాం ఇక్కడ. పక్కాగా మేము సాధిస్తామని నమ్మకం మాకుంది.
మీకు న్యాయం జరుగుతుందమ్మా, జరుగుతుందమ్మా, అంతవరకు నేను ఉంటానమ్మా.
మేము చాలా వరకు నష్టపోయామన్నా. కిడ్నీ వ్యాధులు
మీకు న్యాయం జరిగేంత వరకు మీకు అండగా నేను ఉంటాను.
కిడ్నీ వ్యాధులతో ఈ క్యాన్సర్స్ ప్రతి దాకా ఆగిపో చాలా నష్టపోయామన్నా. ఈ యొక్క రాకతో మీరు ఈ యొక్క బల్ట్రక్ ఆపితే మాకు ఒక జనరేషన్ మీరు ఇచ్చినట్టుగా మా యొక్క నమ్మకం, మా యొక్క మిడిల్ క్లాస్ లైఫ్ కి మీరు ఒక నమ్మకాన్ని మాకు ఇస్తున్నారు. అదే మేము కోరుకుంటున్నాం అన్న, ఇంతకు మించి మేము కోరుకోవట్లేదు. మాకు ఈ ఈ రోజు వచ్చిన చాలా thanks అన్న.
మీకు న్యాయం జరుగుతుందమ్మా.
ఏమండి పుట్టిల్లు అన్నారు, పుట్టిల్లు అని మమ్మల్ని నేను కొడుకులు కూతుళ్ళు కమ్మలు కూతుళ్ళని మమ్మల్ని ఎమ్మించి మమ్మల్ని రోడ్లు పాలు చేసిందండి. ఇప్పుడు ఉర్లితాళ్ళు వేసుకొని మమ్మల్ని చెప్పమంటుందండి. మా సొంతూరులో షాపు అసలు ఉండడం లేదండి.
మీరు మీరు ఉర్రేసుకోవాల్సిన అవసరం లేదమ్మా. మీ జీవితాలతో ఆడుకోవడానికి వచ్చిన వాళ్ళని అవసరమైతే ఉరితీద్దాం తప్ప మీరు ఉర్రేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఉర్రేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ధైర్యంగా ఉండండి, మీరు ధైర్యంగా ఉండండి, మీకు అండగా నేను ఉంటాను. మీరు ఎవ్వరూ భయపడొద్దు.
వర్జాలాలని నూరేళ్ళు వర్జాలాలి.
మా ఊరికి ఎవరు న్యాయం చేయలేదు. మీరు మాకు దేవుడిలాగా వచ్చారు. నోకతా దేవుడు కదా, మీరే మాకు దేవుడు.
నేను దేవుడు కాదమ్మా, కానీ మీ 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 కుటుంబ సభ్యుణ్ణి నేను.
దేవుడితో దేవుడితో సమానం అన్నా. మాకు మా ఊర్లో ఎవరు న్యాయం చేయలేదన్నా, మీరే న్యాయం చేస్తారని
నేను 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 ఒక పార్టీ అధ్యక్షుడిగా రాలేదు ఇక్కడికి, మీ బిడ్డగా మీ కుటుంబ సభ్యుడిగా వచ్చాను.
మాకు మీకు న్యాయం చేయాలన్నా ఎలాగైనా సరే.
మీకు న్యాయం జరిగేంత వరకు నేను పోరాటం చేస్తాను.
పోలీసులు వాళ్ళు మా మీద దౌర్జన్యం చేస్తున్నారండి. అని
మాకు పోలీసులు చేస్తున్నారు.
అన్నింటికి అన్నింటికీ సమాధానం చెప్దామమ్మా,
ఎక్కువ ఎక్కువ టార్చర్
మాకు పెళ్ళోకి వెళ్ళే సరే క్యారెట్ పెళ్ళోకి వెళ్తే మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీకు ఆధార్ కార్డు ఉందా, చెకింగ్ చేస్తున్నారన్న.
అన్నింటికీ సమాధానం చెప్దాం.
మేము ఎక్కడికి వెళ్ళకూడదు ఆడోళ్ళము. మా భర్తలు ఎక్కడికి వెళ్ళలేదు, ఇప్పుడు మూడు నెలలు పెట్టి ఉన్నారు.
మా ఊరు మా పెళ్లి రెండు ఆడు
మేము ఆడోళ్ళం ఎక్కడికి వెళ్ళకపోతే మాకు తిండి మేరకు ఎలాగొస్తుందో చెప్పండి అన్న. మాకు తిండి రావాలి కదా. మరి మేము కష్టపడుకుంటే కదా మాకు పట్టాడుతుంది. మాకు కష్టపడిపోతే ఇప్పుడు మూడు నెలలు బట్టి మాకు ఏళ్ళకి మూడు నెలలు బట్టి మా తిని తిండికి దేవుడు తెలుస్తుంది. ఆ ఏళ్ళ మా ఆడపిల్ల అన్నది మేము ఓట్లేసి గెలిపించాము. మొన్న మేడం గారు వచ్చారు, పార్క్ అని చెప్పారు.
ఇక్కడ కాదు అక్కడ చెప్పండి.
మాకు పార్క్ కాదన్న ఇది, మా ప్యానాలు తీసి మా ప్యానాల మీద ఆడుకుంటుంది అన్న. Thanks అన్న.
మాట్లాడండి అమ్మా, మీరు మాట్లాడే వాళ్ళు మాట్లాడండి అమ్మా.
పోలీసులు ఏం ఇబ్బందులు పెట్టారు?
మా ఊరోళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఒక వాటర్ ప్యాకెట్ గట్టా తెచ్చుకుంటే అవకాశం లేదు. మాకు చంద్రం తల్లి లేకపోతే మా మొగోళ్ళు బతకలేరు. ఆడవాళ్ళు ఎలాగ కట్టబడుకో బతుకుతావు? ఈ కంపెనీ వచ్చి అన్నకు రాదు, రోగులు కాళ్ళు లేవు. మొగోళ్ళు చంద్రట్లోని ఆడోళ్ళు కారేజ్ కట్టపోతే వాటర్ పోసుకొని సెల్దనం తినేవారు. ఉప్పు అయిపోతే ఉప్పు వేసుకుంటే అన్నం పాడైపోతుంది. అలాగే వాటర్ వేసుకొని సెల్దనం తినేవారు. ఇవాళ సెల్దనం తిన్నందుకు గట్ట అవకాశం లేకుండా ఫ్యాక్టరీ పాడు చేసింది. ఇవాళ ఫ్యాక్టరీలు వచ్చిందంటే ఉన్న ఫ్యాక్టరీ వస్తే మా జీవితాల్లో పాడుకుంటది. మా జీవితాల్లో పాడుకొని మమ్మల్ని చంపేసి మా సమాధుల మీద ఈ ఫ్యాక్టరీ కట్టుకోమను. మాకు వద్దంటే వద్దు, మేము మీ సాయం చేస్తాం. అలాగని ఎక్కడి నుంచో బాబు వచ్చాడంటే ఆనందంగా వెళ్ళి అందరికీ అనుకుంటున్నాం, అందరికీ అనుకుంటున్నాం. అలాగని మీరు గట్ట వచ్చి మమ్మల్ని సైజు జారిపోతే మేము చెప్పుకోలేము. మా పెద్దలు ఎక్కడికి వెళ్ళినా చంద్రం లేకపోతే మా మొగోళ్ళు బతకలేరు. ఆడవాళ్ళు కట్టబడుకో ఎన్నాళ్ళు పెంతారు? మా మొగోళ్ళకి అవకాశం లేకపోతే మా సమాధుల మీద ఈ ఫ్యాక్టరీ కట్టుకోమని మమ్మల్ని అలా పాడు చేసి ఫ్యాక్టరీలోని ఒక బాంబు చేసి రాజీపేట నెల రద్దు చేసేసి చెప్పేసి పోరాటం చేసుకొని అడతా మేడం ఓటేసి గెలిపించినందుకు మాకు నాణ్యం చేయలేదు. మాకు ఫ్యాక్టరీ కావాలని మాకు వద్దు, మాకు రాజీపేట మాకు ఉండాలా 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 అని మాకు కోరుకుంటున్నాం.
ఈ ధర్నా అనేది గత నలభై నాలుగు రోజులుగా జరుగుతుంది సార్. మాది ఒక్కటే సార్, ఆల్రెడీ ఉన్న హెటిరో కంపెనీ వల్ల గాలి కాలుష్యం, నేల కాలుష్యం, వాయు కాలుష్యం. నేల కాలుష్యం వల్ల భూము, వ్యవసాయ భూములు సైతం నాశనం అయిపోయినాయి సార్. సముద్రాన్ని నమ్ముకున్న మా జీవనాధారం కూడా ఈ హెటిరో పొల్యూషన్ వల్ల కాలుష్యం, వాటర్ నేమో వ్యర్థ జలాలను సముద్రంలో వదలడం వల్ల మా జీవనోపాధి కూడా కోల్పోయింది సార్. ఇవన్నీ తెలుసుకొని మేము శాంతియుతంగా ధర్నాలు, ఉద్యమాలు చేసినా సరే బల్క్ డ్రగ్ వ్యతిరేక పోరాటానికి మద్దతు ఇవ్వడానికి వచ్చిన వాళ్ళ మీద నెక్స్ట్ అలాగే శాంతియుత ధర్నాలు చేసిన, నెక్స్ట్ ఉద్యమాలు చేసిన, రక్షణగా ఉండాల్సిన రక్షణ శాఖ సైతం మా మీద అక్రమ కేసులు పెట్టి ఈ ధర్నాలని నెక్స్ట్ ఈ ఉద్యమాలను పక్కదారి పెట్టిస్తున్నారు సార్. ఒక్కటే సార్, మాకు ఆల్రెడీ ఉన్న కంపెనీ వల్ల మా జీవనోపాధి పోయింది, ఇదంతా పోయిందని చెప్పేసి మాది ఒకటే బాధ. అలాగని చెప్పేసి మన బల్క్ డ్రగ్ పనులు స్టార్ట్ చేసే సమయంలో ప్రజాసేకరణ అభిప్రాయం అని చెప్పేసి పెట్టారు సార్. ప్రజాసేకరణ అభిప్రాయంలో కూడా ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చినప్పటికీ ఈ ప్రాజెక్ట్ని ఎందుకు కొనసాగిస్తున్నారో తెలియట్లేదు. ప్రజా సంఘాలు, స్థానిక ప్రజలు, అలాగే ఇతరితర ప్రతిపక్ష నాయకులు కూడా ఈ ఉద్యమ బల్క్ డ్రగ్ పార్క్ రాకుండా చేద్దామని చెప్పేసి ఎంత ప్రయత్నించినా సరే ఈ ప్రాజెక్ట్ ని ఎందుకు రద్దు చేయడం లేదో కూడా తెలియట్లేదు సార్. ఇవన్నీ తెలుసుకున్న మేము ఈ రోజు ఈ బల్క్ డ్రగ్ వ్యతిరేక బల్క్ డ్రగ్ పార్క్ ని మేము వ్యతిరేకించడం తప్పేమైనా ఉందా? అలాగే మన రామచంద్ర యాదవ్ గారి గురించి చెప్పాల్సిందైతే ఒక జ్యో జ్యోతిరాబాయి పులే, సావిత్రిబాయి పులే, అంబేద్కర్ వాళ్ళ అడుగుజాడలలో నడుస్తూ బడుగు బలహీన వర్గాలను సైతం అండగా ఉండి పెద్ద దిక్కుగా ఉండి వర్గం ఏదైనా లక్ష్యం మాత్రం గమ్యం చేరుకోవడమే దిశగా పెట్టుకున్న మన బీసీవై పార్టీ అధినేత బోలె రామచంద్ర యాదవ్ గారికి మా మత్స్యకారులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, బల్క్ డ్రగ్ మత్స్యకారుల ఐక్యత, బల్క్ డ్రగ్ ప్రభావిత గ్రామాల ఐక్యత. బల్క్ డ్రగ్ వద్దు, సముద్రమే ముద్దు. బల్క్ డ్రగ్ వద్దు, సముద్రమే ముద్దు.
అదేవిధంగా మాకు సముద్రమే ఆధారం సార్, సముద్రం తప్ప వేరేది లేదు, వేరేది లేదండి. మాకు జాబులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇరవై ఐదు వేలు జాబులు ఇస్తామంటారు. మాకు ఏమి జాబులు వద్దు సార్. మా గంగమ్మను మాకు దూరం చేయొద్దనే మేము అంటున్నాం. మా ఒకప్పుడు మేము రెండు వేలు మూడు వేలు దూరం వస్తే చేపలు విపరీతంగా పడాయి. ఇప్పుడు నలభై యాభై వేలు దూరం వెళ్ళినా సరే చేపలు పడడం లేదు. ఏంటి ఇప్పటికే ఉన్న హెట్రో వల్ల వంద నూట యాభై మంది క్యాన్సర్తో చనిపోయారు సార్. రెండు వేల ఏడులోనే హెట్రో డ్రగ్స్ స్థాపించారు. రెండు వేల పది నుంచి దాని ఉత్పత్తులు చేయడం ప్రారంభించిన కాడి నుంచి మా గ్రామంలో అనేక మంది అనేక రోగాలతో ఇప్పుడు కూడా సతమతమైపోతారు. ఇంచుమించు వంద నూట యాభై మంది చనిపోతే ఇప్పటికి అనారోగ్యంతో పాలైన వంద నూట యాభై మంది ఇంకా వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటున్నారు సార్. పంట కబురు వెంటనే రద్దు చేయాలి, పంట కబురు వెంటనే రద్దు చేయాలి, పంట కబురు వెంటనే రద్దు చేయాలి. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి.
ఉంటే మేము చూసుకుంటాం. అమ్మా మహిళల పూలు పట్టుకోండి అమ్మా.
నాయకత్వం, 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 ఐక్యత.
పరమ పవిత్రమైన కార్తీక సోమవారం సందర్భంగా ఈరోజు మీ అందరితో కలిసి సంద్రం ఒడ్డున ఆ శివుడి రూపంలో ఉన్న పార్థివలింగానికి పూజ చేసే అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ పార్వతీ పరమేశ్వర్ల ఆశీస్సులతో, ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మీకు మీ గ్రామానికి అందరికీ మంచి జరగాలి. ఏవైతే దుష్టారిష్ట గ్రహాలు ఏవైతే ఈ గ్రహణాలను మీ ఊరిని పీడించడానికి ప్రయత్నం చేస్తున్నాయో వాటన్నింటి నుండి మీకు విముక్తి కలిగి ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తున్నాను.
ఈరోజు సోమవారం, సోమవారం చంద్రుడి రోజు, చంద్రగ్రహ. రేపు మంగళవారం కుశగ్రహ, బుధవారం బుధగ్రహ, లచ్చివారం గురుగ్రహ, శుక్రవారం శుక్రగ్రహ, శనివారం శనిగ్రహ, ఆదివారం సూర్యగ్రహ. ఇందులో రెండు రావు కేతువ. ఈ నవగ్రహాలకి ఈరోజు పూజ చేశారు. ఈ గ్రహాలలో తొలగిపోయి మాకు ఆ గ్రహాలే అనుగ్రహంగా అర్పిస్తే చాలు.
తప్పకుండా జరుగుతుందమ్మా, తప్పకుండా జరుగుతుంది.
తర్వాత గంగా యమున అను అమ్మ గంగా అమ్మకి ఎప్పుడు
జీవనం హక్కు. చంద్రమ హక్కు, చంద్రమ హక్కు, చంద్రమ హక్కు, చంద్రమ హక్కు, చంద్రమ హక్కు, చంద్రమ హక్కు, చంద్రమ హక్కు,
జీవనమయక్కు, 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 జీవనమయక్కు. ఎలా
చంద్రమ హక్కు.
వద్దన్నా వద్దన్నా గంగ దండం పట్టుకున్నా చాలు. పడకూడదన్నా వచ్చి అన్న పడకూడదు, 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 గట్టి కట్టుకో.
మీ ఊరు ఏం కాదమ్మా, మీ ఊరు హ్యాపీగా ఉంటారు, మీకు న్యాయం జరుగుతుంది. అంతవరకు నేను పోరాటం చేస్తాను.
జరగదు.
ఓకే అన్న, మీరు పార్క్ ఈ లోపల మనం జనాలు.
ఏ
ఓకే.
ఆ ఏళ్ళ మటుకు వెనక తగ్గలేదన్న మేము.
నానా నానా ఏం కాదన్నా, మీ పోరాటము చరిత్రలో ఉంటుంది, మీకు మంచి జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. అంతవరకు ఫైట్ చేద్దాం. ఇక్కడ మీరు వారి మనోభావాలకు వ్యతిరేకంగా నిర్మించ తలపెట్టిన బల్క్ ట్రక్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని మరో ప్రాంతానికి తరలించేంత వరకు వారి పోరాటానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో మద్దతునిస్తుంది. అదేవిధంగా ఈ అంశాన్ని అవసరమైతే కేంద్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను కూడా కేంద్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ విచ్చేసిన మత్స్యకార సోదరులకు, నా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతకుముందే పూర్తిగా నేను స్పష్టం చేయడం జరిగింది. ఏది ఏమైనా, ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని వేధింపులు వచ్చినా, ఎన్ని కుట్రలు చేసినా మీకు న్యాయం జరిగేంత వరకు నేను అండగా ఉంటాను. బీసీవై పార్టీ జెండా మీకు అండగా ఉంటుంది. మీ పైన ప్రభుత్వం చేస్తున్న ఈ కుట్రలను తరిమి కొట్టేంత వరకు, ఇక్కడ మీ మనోభావాలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేయదలచపెట్టిన బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీని వెనక్కి పంపించేంత వరకు, ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకునేంత వరకు మీ తరపున నేను పోరాటం చేస్తాను. మీరు ధైర్యంగా ఉండండి. ఎలాంటి బెదిరింపులకు కానీ తప్పుడు కేసులకు కానీ ఏ ఒక్కరూ భయపడాల్సిన పని లేదు. న్యాయపరంగా మీకు పూర్తి స్థాయిలో నేను అండగా ఉంటాను. అదేవిధంగా తొందరలో ప్రభుత్వము చేసిన తను చేసిన తప్పుని సరిదిద్దుకొని మీకు న్యాయం చేయనట్టయితే ఉద్యమాన్ని తీవ్రతరం చేద్దాము. దీనిపైన ఎంత దూరం వెళ్ళడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. అవసరమైతే ఈ సమస్య గురించి కేంద్ర ప్రభుత్వ పెద్దలతో కూడా మాట్లాడి మీకు న్యాయం జరిగే విధంగా చూస్తాను. పూర్తి స్థాయిలో మీ సమస్య తీరేంత వరకు బీసీవై పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి మీ అందరికీ మరొకసారి మాటిస్తూ, మరొకసారి మీరు నాకు కల్పించిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. టచ్లో ఉంటానన్న. రైట్, వస్తున్నారు కదా. Thank you, thank you, thank you, thank you, thank you, thank you. చలో, మీ మీరు ధైర్యంగా నిలబడండి అమ్మా.
బాధలు పట్టేస్తున్నాం. నాకు ఈ వాసన తట్టుకోలేకపోతున్నాం. ఈ మందులో ఇప్పుడు నలభై రోజులు బట్టి ధర్నా చేస్తున్నాం. నలభై ఐదు రోజులు బట్టి
అమ్మా ఏ ఏం కాదమ్మా, ఏం కాదమ్మా, మీ మీ మీరు ధైర్యంగా ఉండండి అమ్మా, మీకు న్యాయం జరుగుతుంది.
సరే బాయ్.
బాయ్ అమ్మా, బాయ్ అమ్మా, నమస్తే అమ్మా.
చేయండి సార్.
పోరాటం చేస్తున్నారు, దానికి భగవంతుడు అండగా ఉంటారు. నేను మీకు నూటికి నూరు శాతం సపోర్ట్ చేస్తాను. నేను నిలబడతాను, నేను నిలబడతాను మీకు. చేద్దామన్నా.
పోటీ సార్, సర్పంచ్ అభ్యర్థి.
రైట్ అమ్మా, నేను టచ్లో ఉంటాను. అలాగే, జాగ్రత్త, యాక్టివ్గా. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. Thank you, thank you very much. Ramachandra Yadav గారికి, రామచంద్ర యాదవ్ గారికి.